ఇప్పుడు ఏంటి నేను పెద్ద మనిషిని నైనప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు పెద్ద మనిషి అవుతావేమోనని ఆహా పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్నపిల్లలతో ఏంటయ్యా నాకు అసలు ఆడదాని హలో అక్కడ కాదు ఇక్కడ ఏంటిదంతా ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపెట్టకుండా నా సంపాదన ప్రస్తుత పెడతాను ఛ చ ఛ దొంగతనం కూడా సంపాదన తండు దొంగలపడి మా కులా వృత్తికించబడత ఒక్కసారి దొంగతనం చేస్తే తెలుస్తుంది ఇది ఎంత రిస్క్ జాబా నువ్వే తండ్రి బాబు దొంగతనం చేసే కూర్చుని కోపడకుండా ఏ ఏ డాక్టర్ కొడుకులు డాక్టర్ యాక్టల్ కుడులు యాక్యులం దొంగ పుత్తరు దొంగవడంలో తప్పే ఉంది అయినా ఇది మామూలు దొంగ కదాయ సన్ దొంగతనం చేయడంలో స్పెషలైజేషన్ టెస్ట్ ఒకప్పుడు ఈ వాచ్ బాలేశ్వరరావు పేరు చెప్తే ఎవరు చేతుకున్న వాచ్ అయినా గడగడకల్ ఆడిపోయేది ఇప్పుడు సుందర పేరు చెప్తే ఏ సెల్ ఫోన్ అయినా షేక్ అయిపోతుంది తెలుసా అమ్మా నువ్వు ఎప్పటికైనా ప్రైమ్ మినిస్టర్ సెల్ ఫోన్ కొట్టేయాలి అదే నా ఆశ తీరుస్తావు కదా తప్పకుండా నాన్న చేయ ఆ పని సెంటిమెంట్ మీరేనా పోలీసులు తీసుకెళ్లి రెండు నెలలకు ఒకసారి జైలు పెట్టిన సిగ్గులేదు నీకు సిగ్గేందుకు దొంగలకు జైలు దేవాలయం లాంటివి బాబు నీకు ఎట్టగో సిగ్గులేదా నేను దాంతో మాట్లాడుతున్నాను అయినా మీతో మాట్లాడటం నా టైం వేస్ట్ నా ఎక్కడ ఉంది

ఏ పట్టురా ఏ పడు నా జోస్ నాడు అమ్మయ్య అంజలి ప్రోగ్రామింగ్ కరాలె అంత ఎత్తు నుంచి దూకింది టీవీ చూడడానికా టీవీ చూడడానికి కాదు టీవీలో అంజలిని చూడడానికి ఇదిగో పిల్లలు ఫోన్ నంబర్ ఇస్తారు ఆ నంబర్ మీరు మేము అందరం కొట్టండి ఇదిగో పట్టుకోండి ఇదిగో పట్టుకో నమస్కారం వచ్చింది ఈ పోటీ ప్రపంచంలో ప్రతి మనిషికి మానసిక ఒత్తిడి ఒక పెద్ద సమస్య అయిపోయింది అలాంటి సమస్యలకు పరిష్కారం చూపడానికి ఈ కార్యక్రమం ఈ లైవ్ ప్రోగ్రామ్ లో ఈ రోజు మిమ్మల్ని కలుసుకోబోయే వ్యక్తి ప్రముఖ మానసిక వైద్యులు శ్రీ గుండు హనుమంతరావు గారు గారు నమస్కారం కాల్ ఈ రోజు ఫస్ట్ చూద్దామా చూద్దాం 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 హలో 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 అంజలి గారు బాగున్నారా బాగున్నారండీ మనవండి పాంటు పాంటు మీరా మీరు ఏడాది అవార్డు కొట్టేస్తాను పోయిన లైవ్ ప్రోగ్రామ్ లో చెప్పాను కదా

ఎవరి గురించే పాండు ఏంటి బొట్టు చిన్నది పెట్టండి దుద్దులు పెద్దవి పెట్టండి ఆ చీర కట్టండి ఈ చీర డాన్స్ కట్టొద్దు ఆ లాంగ్వేజ్ ఒకటి తినేస్తున్నాడు పాప ఊరుకోవే పాప నువ్వంటే ఎంత అభిమానం లేకపోతే అంత అబ్జర్వ్ చేస్తాడు అయినా సినిమా వాళ్ళకి క్రికెటర్స్ స్కిల్ లాంటి పిచ్చి అభిమానులు ఉంటారు గానీ టీవీ యాంకర్ వి నీ మీదేంటి అతనికి అంత అభిమానం క్రికెట్ వాళ్ళ మీద ఒక మనిషి నచ్చాలంటే గొప్ప హోదానే ఉండక్కర్లేదు మంచి మనసుంటే చాలు పంపతీసి అంజలి మనసు టీవీలో నీకు కనిపించిందా ఏంటి అదే మరి మీకు తెలియని విషయం ఒకటి ఉంది ఏంటో అంజలిని టీవీలో చూసే ముందే బయట ఒకసారి నేను చూశాను ఒక రోజు కేటరింగ్ సప్లై కోసం నేను సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను అక్కడేదో ప్రారంభోత్సవం కోసం మంత్రి గారు వచ్చారు అక్కడే మొదటిసారి నేను అంజలిని చూశాను నేను ప్రారంభించిన ఈ క్యాన్సర్ విభాగం అందరికీ ఆరోగ్యాన్ని ఆయుష్ని సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను

ఫండ్స్ లేవు అందుకే వాయిదా వేయాల్సి వచ్చింది ఈ రోజు ఆ బిడ్డకి పట్టే గట్టే రేపు మా బిడ్డలకు కూడా పట్టచ్చయ్యా మీరే ఏదో ఒకటి చేసి మా బిడ్డల్ని కాపాడండి అయ్యా ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగదు సార్ ఏదో ఒకరిద్దరికైతే ప్రభుత్వం సాయం చేయగలదు కానీ మన రాష్ట్రంలో గుండె దప్పులున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్లు ఖర్చు అవుతుంది అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి సమయం పడుతుంది ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలిగా సార్ ఎందుకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు వస్తాయో రాబో తెలియని విదేశీ కార్ల కంపెనీల కోసం కోట్ల రూపాయలు అడ్వాన్స్లు ఇస్తున్నారు పేద పిల్లల ప్రాణాల కోసం ఆమోదం సాక్షి చేయలేరు సార్ విమర్శించడం తేలికేనమ్మా పరిష్కరించడమే కష్టం కష్టం కాదు సార్ ఒక్కో నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి యాభై లక్షలు ఎంపీకి రెండు కోట్లు ప్రభుత్వం కేటాయిస్తుంది మొత్తం వారికి కేటాయించిన రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధుల నుంచి ఇరవై శాతం కేటాయిస్తే సుమారు నలభై ఐదు కోట్లు వసూలవుతాయి దాంతో చాలా మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించవచ్చు ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు అందులో నాలుగో వంతు కేటాయించినా ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది మీరు ఆలోచించండి సార్ బాగా చెప్పేవమ్మా నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే ఇంకా సమస్య ఉందమ్మా ప్రతిదానికి నాయకులు వేలెత్తి చూపడం కాదు మనం కూడా ఆలోచించాలి నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే మంది ఆపరేషన్ ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ల జీవితాలకి వెలుగునిచ్చిన వాళ్ళు అవుతారు సంపాదించిందంతా ఈ పిల్లల కోసం విరాళంగా ఇస్తున్నాను అప్పటి నా గుండెల్లో అంజలి ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టేశాను ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడ ఏదో అయిపోతా ఉంటుంది ఆహా అక్కడ ఏదో అయిపోతుందా ఇప్పుడు అర్థమైందిరా ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోండి ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా అది సరే బామ్మ ఆ రోజుల్లో నీకు ఏ హీరో అంటే ఇష్టం ఎందుకురా చెప్పు ఇంకెవరు ఎన్టీ వాడే ఆ రోజుల్లో ఎంత అందంగా ఆ అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట అదే రా అది అభిమానం ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్ పండు అంతేనా అంతే నిజంగా అంతే అంతే ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లు లేదు ఉంది సార్ ఈ డైలాగ్ ఎవరు సినిమాలో రావు గోపాలరావు అన్నాడు సినిమాలో చూడవా ఏ సంగీతం వింటావా వినా సార్ కొద్దం తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటుంది మనిషి అనే కాసిందా కళాపశాలు ఉండాలయ్యా ఇది ఎవరున్నారో తెలుసా సార్ ఇది ఆయనే చూడు పెయింటింగ్ అంటే ప్రాణం సంగీతం అంటే సరదా తీసుకొచ్చినామనా పనివాడు దొరకకుండా చూసుకున్నాడా నువ్వు భగవంతునితో సమానం ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయన్నా క్షమించమని అడుగుతున్నావు అంటే తప్పు చేసినట్టేగా తప్పా తప్పునారా అన్న బిరామి పేరుతో మందుల కంపెనీ నడిపిస్తే నీకేంది అందులో మత్తు మందులు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నీకేంది సాలే నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వలేదని చెప్పి పబ్లిక్ చెప్తానని భయపడిస్తావురాపుతా పరాయ పరాయవాడ ఉన్నటి దాకా మన దగ్గర పనిచేసాడు నోడే కదా ఏదో ఒక కుర్తి పడి ఇచ్చిపోయాడు అంత మాత్రం చేస్తా ఈ అర్పలే చంపుతా చంపుతాను